మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు జారీ చేశారు. ఈ నెల 18వ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. విజయవాడ సిపి కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని ఆదేశించారు నోటీసులో. గతంలో లిక్కర్ స్కామ్ కేసుపై విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు సాక్షి వాంగ్మూలం ఇచ్చేందుకు రావాలంటూ సిట్ అధికారులు నోటీసులో పేర్కొన్నారు. సిఆర్పిఎఫ్ సెక్షన్ 160 కింద సాయిరెడ్డికి నోటీసులు జారీ చేసిన సిట్ బృందం వెల్లడించింది. ఇది ఇలా ఉండగా మద్యం కుంభకోణం పాత్రలో కీలక పాత్ర పోషించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువు, వైసీపీ ప్రభుత్వ IT సలహాదారు రాజ్ కసిరెడ్డి కోసం పోలీసులు, సిట్ అధికారులు గాలింపు ముమ్మరం చేశారు. విచారణకు హాజరు కావాలంటూ హైకోర్టు చెప్పిన ఆదేశాలను లెక్క చేయకుండా కసిరెడ్డి రాజ్ తప్పించుకొని తిరుగుతున్నాడు. ఈ మేరకు హైదరాబాద్లో సోమవారం నాడు ఏకాలంలో 15 చోట్ల సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. రాయదుర్గం ఫైనాన్షియల్ డిస్టిక్లో ఉన్న కసిరెడ్డి ఇండ్లు, కార్యాలయాలు, అతని భార్య హాస్పిటల్లో, అలాగే అతని బంధువులు, స్నేహితులు, ఆత్మీయుల ఇండ్లలోనూ పోలీసులు సోదాలు చేశారు. ఏక్తా హైట్స్ కసిరెడ్డి భార్య డైరెక్టర్గా ఉన్న ఆర్ఏటి ఆసుపత్రి, అలానే అతని అత్త ఇంట్లోనూ సోదాలు నిర్వహించారు. మద్యం కుంభకోణంలో ప్రతి నెల 60 కోట్లు చొప్పున 5 ఏళ్ల పాటు 3000 కోట్లను వసూలు చేయడంలో కసిరెడ్డి పాత్ర ప్రధానంగా పోషించినట్టు అధికారులు గుర్తించారు. ఈ మేరకు విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు పంపారు. అయితే అతను ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా విచారణకు హాజరు కావాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలోని మళ్ళీ నోటీసులు పంపించగా ఆ నోటీసులు స్పందించకుండా, విచారణకు హాజరు కాకుండా కసిరెడ్డి రాజ్ తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇందులో భాగంగానే ఆ సిట్ అధికారులు, పోలీసులు కసిరెడ్డి రాజ్ కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. అసలు ఈ మధ్య వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే ప్రభుత్వ, ప్రైవేటు మద్యం టెండర్ విధాన్ని తీసేసి ప్రభుత్వ మద్యం దుకాణాలు అనేసి ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేయడంతో పాటు ప్యారలల్గా ఒక నెట్వర్క్ అనేసి ఏర్పాటు చేసుకొని ఈ కసిరెడ్డి రాజ్ దానికి ప్రధాన పాత్ర పోషించినట్టు పోలీసులు గుర్తించారు. యాక్చువల్గా కసిరెడ్డి రాజ్ వైఎస్ఆర్సీపీ IT ఇన్ఛార్జ్గా ఉన్నట్టు తెలుస్తుంది, సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రతి నెల 60 కోట్ల రూపాయలు అధిష్టానానికి అందించాలనేసి టార్గెట్తోని 5 సంవత్సరాల్లో 3000 కోట్ల ముడుపులు ముట్టినట్టు పోలీసులు గుర్తించారు. దీనిపైన విచారణకు రావాలని పలుమార్లు కసిరెడ్డి రాజ్కు నోటీసులు అందించిన వారి నుంచి స్పష్టమైన సమాధానం రాలేదు. తిరిగి కసిరెడ్డి రాజ్ హైకోర్టులో పిటిషన్ వేసి నన్ను విచారణ నుంచి విముక్తి చేయాలనేసి హైకోర్టులో పిటిషన్ వేశారు. కానీ హైకోర్టు ఖచ్చితంగా మీరు విచారణకు హాజరు కండి అని కోర్టు తెలిపింది. తదనంతరం సిట్ అధికారులు మళ్ళీ ఒకసారి నోటీసులు సర్వ్ చేసిన దానికి రెస్పాండ్ కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. సోమవారం రోజున ఏకకాలంలో 15 చోట్ల సిట్ అధికారులు, పోలీసులు, సిట్ అధికారులు దర్యాప్తు ఇళ్లలో సోదాలు చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అండ్ వాళ్ళ వైఫ్ హాస్పిటల్స్, వాళ్ళ వెల్ విషర్స్ వాళ్ళ ఇంట్లోనే ఏకకాలంలో 15 చోట్ల తనిఖీలు చేశారు. ఈ Kasireddy Raj YSRCP IT cell president అని కాకుండా జగన్మోహన్ రెడ్డి బంధువు కూడా అని తెలుస్తుంది. అయితే ఈయన కొరకు ముమ్మరంగా గాలిస్తున్నారు. దాదాపు 3000 కోట్ల స్కామ్ కాబట్టి దీన్ని తీవ్రమైన అంశంగా పరిగణించిన సిట్ త్వరలోనే బయటికి పారిపోకుండా అతనికి లుకౌట్ నోటీసులు జారీ చేశారని తెలుస్తుంది. అంటే ఈ మధ్య వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ తెలంగాణ కొందరు అధికారులు కూడా, అంటే రిటైర్ అధికారులు కూడా దేశం విడిచి పారిపోయారు. విచారణ కేసు ఇలా బుక్ కాగానే దేశం విడిచి అమెరికాకు, ఆస్ట్రేలియాకు పారిపోతున్నారు. అయితే కసిరెడ్డి రాజ్ విదేశాలకు పారిపోకుండా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. దీనిలో భాగంగానే వైఎస్ఆర్సీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి నోటీసులు సర్వ్ చేశారు, విచారణకు హాజరు కావాలని. గత కొన్ని రోజుల కింద మీడియాతో మాట్లాడుతూ అసలు మద్యం నెట్వర్క్ ఏ విధంగా జరిగింది, ఎవరెవరు సూత్రధారులు, ఎవరెవరు పాత్రధారులు, ఢిల్లీకి మించిన లిక్కర్ స్కామ్ ఇక్కడ జరిగింది అనేసి సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచి తను అప్రూవర్గా మారాడనేసి కొందరు న్యాయవాదులు, కొందరు లేదా అధికారులు, పార్టీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డికి, విజయసాయి రెడ్డికి ఒకప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు 4 జిల్లాలకు ఇన్ఛార్జిగా విజయసాయి రెడ్డి ప్లస్ పార్టీలో కూడా పెత్తనం సెకండ్ ప్లేస్ are third ప్లేస్లో విజయసాయి రెడ్డి కొనసాగుతున్నాడు అనేసి. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి మధ్య ఆధిపత్య పోరుతో జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డిని పక్కన పెట్టినట్టు తెలుస్తుంది. పూర్తి అధికారం విజయసాయి రెడ్డికి ఇవ్వడంతో ఆ మనస్తాపానికి లోకే విజయసాయి రెడ్డి పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క పుట్టు పూర్వత్రాలు, అతను చేసేటి అన్నీ కూడా చేసేటి అన్నీ కూడా విజయసాయి రెడ్డి తెలుసు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా, దాదాపు 30 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి ఆడిటర్గా కూడా ఉన్నారు. అంతేకాకుండా అతను జగన్ చేసే వ్యాపారాలు, లావాదేవీలు, పెట్టుబడులు, పవర్ కంపెనీస్, ఇండస్ట్రీస్ అన్నీ కూడా వారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లె వైఎస్ షర్మిలమ్మ, వైఎస్ విజయలక్ష్మి. ఆ మధ్య వీళ్ళు జరుగుతున్న వివాదం కూడా విజయసాయిరెడ్డికి తెలుసు. ఈ విజయసాయిరెడ్డి బహిరంగానే మీడియా ముందుగానే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ వేశారు. జగన్మోహన్ రెడ్డికి మాత్రమే కాకుండా ఆ పార్టీ మద్యం కుంభకోణంలో ముఖ్య పాత్ర పోషించిన వారందరికీ ఇండైరెక్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. మీ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ నాకు తెలుసు, నన్ను రెచ్చగొట్టద్దు, నేను ఇప్పుడు ఒక రైతును, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను అనేసి మీడియా ముందు చెప్పారు. అయితే దీనిలో భాగంగానే సిట్ విజయసాయిరెడ్డికి ఈ నెల 18న విచారణకు హాజరు కావాలనేసి, విజయవాడలోని కార్యాలయంలో హాజరు కావాలనేసి నోటీసు సర్వ్ చేసింది. చూద్దాం మరి ఇప్పుడు విజయసాయిరెడ్డిని సాక్షి కింద తీసుకున్నారా, లేకపోతే విజయసాయిరెడ్డి కూడా ఆ మద్య కుంభకోణం కుట్రలో భాగమై ఉన్నాడా అనేసి తెలియాల్సి ఉంది. ఇది 160 సెక్షన్ కింద ఇచ్చారు. CRPF 160 section కింద నోట్స్ ఇచ్చారు. ఒకవేళ సాక్షిగా అయితే సాక్షిగా పరిగణింపబడితే అతని యొక్క వాంగ్మూలాన్ని రికార్డ్ చేసుకుంటారు. ఒకవేళ ఇతను కూడా కుంభకోణంలో ఉన్నట్టయితే మాత్రం అతన్ని విచారించి అరెస్ట్ చేయడమో లేదంటే మళ్ళీ మళ్ళీ రావడమో అనేసి వారి దగ్గర ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి మరొకసారి నోటీస్ సర్వ్ చేయడం అని ఉంటుంది. ఏదేమైనా పెద్ద కుంభకోణాలు ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాలు, లిక్కర్ కుంభకోణం కానివ్వండి, అండ్ మైనింగ్ కుంభకోణం కానివ్వండి, ఇసుక కుంభకోణం కానివ్వండి, ఈ వీటిపైన ఒక్కొక్కటిగా బయటికి వస్తూనే ఉన్నాయి. చూద్దాం దీనిపైన ఏం జరుగుతుంది. 18 నాడు విచారణకు హాజరవుతారా, లేదంటే మళ్ళీ తప్పించుకునే మార్గం, తప్పించుకునే కారణాలు చెప్పి తప్పించుకుంటాడా అనేసి చూద్దాం ఒకసారి.